అందరికీ నమస్కారం. ఇది వచ్చి సియాం రెడ్ వెరైటీ అండి. ఇది కరెక్ట్గా 16 నెలలు అవుతుంది. 2024న జనవరి 14న డైరెక్ట్గా స్టెమ్ములు తీసుకొచ్చి నాటడం జరిగింది. మాది తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం ఎన్టీఆర్ నగర్ గ్రామం. వరదయ్యపాళ్యానికి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి ఈ తోట. ఇంతవరకు అడ్రస్ ఎప్పుడూ చెప్పలేదు. చాలామంది కాల్ చేసి మాకు మొక్కలు కావాలి, మీరు అడ్రస్ చెప్పట్లేదు, ఆ వీడియోలో అడ్రస్ మెన్షన్ చేయట్లేదు అని అడుగుతున్నారు. అందువల్ల చెప్పడం జరుగుతుంది. అది పక్కన పెడితే, ఇది వచ్చి ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లవరు థర్డ్ సైకిల్ అండి. అంటే నేను ఇంతకుముందే చాలాసార్లు చెప్పాను, మనం మొక్క ఎంచుకోవడంలోనే ఫస్ట్ సక్సెస్ ఉంటుంది. మనకు మే నెలలోపే ఇది థర్డ్ సైకిల్. మనకు గాన క్లైమేట్ అనుకూలిస్తే మిగతా వచ్చిన 2 సైకిల్లో కూడా మంచి ఫ్రూట్ తీసుకునే వాళ్ళమే. చూసారంటే చాలా వరకు ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి ఈరోజు కానీ రేపు కానీ మొత్తం బ్లూమ్ అవుతాయి. ఈ మే నెలలో గాన మనం ఫ్లవర్స్ తెప్పించుకోగలిగి మార్కెట్ చేయగలిగితామంటే మార్కెట్లో మంచి రేటు ఉంటుంది. ఈ వీడియో కేవలం ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు, స్కిప్ చేసేయండి. ఈ సియాం రెడ్లో ఉన్న గొప్పదనం ఏంటంటే గ్రోతింగ్ అండి. చాలా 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 హై స్పీడ్లో ఉంటుంది. ఇంకొకటి, ఈ వెరైటీలో ప్రతి 15 రోజులకి బడ్స్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇవి వస్తున్నాయి. అంటే ఇవి ఆల్మోస్ట్ ఒక 13-14 డేస్ అయి ఉంటుంది. మళ్ళీ చూసారంటే ఇక్కడ చూడండి, కొత్తగా వస్తున్నాయి బడ్స్. అంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కొత్తగా బడ్స్ వస్తున్నాయి. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు మొక్క ఎంచుకునేటప్పుడు చాలా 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 ఆలోచించి ఎంచుకోండి. ఒక్కసారి దీంట్లో మొక్క ఎంచుకొని పెట్టేశామంటే మళ్ళీ తిరిగి ప్లాంటేషన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇది వరి వేరుశనగ కాదు కదా, కోత అయిపోతేనే మళ్ళీ ఇంకోసారి వేరే సంవత్సరం వేరే వెరైటీ వేసుకుంటాం అనుకోవడానికి. ఇవంతా దీర్ఘకాలిక పంటలు కాబట్టి మనం చేసే ముందే ఒకటికి 10 సార్లు ఆలోచించి రకాల్ని ఎంచుకుంటే మంచిది. దీంట్లో అందరూ నష్టపోవడానికి ముఖ్య కారణం నాకు వస్తున్న ఫోన్ కాల్స్ బట్టి నేను అర్థం చేసుకున్నది మొక్క ఎంపిక, అలానే దీని గురించి పూర్తి అవగాహన లేకుండా పెట్టేయడం, అలానే మొక్కిచ్చే వాళ్ళు వీళ్ళకి సహకరించకపోవడం. అంటే మొక్కలు ఇచ్చేసి చేతులు దులుపుకునేస్తున్నారు. మొక్క ఇచ్చేసేస్తాం కదా ఇంకా వీళ్ళతో ఏం పని ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అది మంచిది కాదండి మొక్కలు ఇచ్చే వాళ్ళకు. దయచేసి మనల్ని నమ్మి వ్యవసాయం చేస్తున్నారు కొత్తగా వస్తున్న ఏదైతే కొత్త రైతులు, వీళ్ళకి దయచేసి మొక్కలు ఇచ్చే వాళ్ళందరూ దయచేసి సహకరించండి. చాలా చాలా వరకు వస్తున్నాయి. ఇవి ఈ క్లైమేట్కి కొన్ని చాలా వరకు తట్టుకోలేకపోయాయి అన్నమాట. అదేనండి, చాలా ఫ్లవర్స్ డ్రాప్ అయిపోయాయి. ఇక్కడ చూసారంటే ఇవన్నీ డ్రాప్ అయిపోయాయి సమ్మర్కి. అయినా సరే చాలా ఫ్లవర్స్ తట్టుకొని నిలబడి మనకి ఈరోజు వచ్చాయి. ఇంకొకటి, ఈ వెరైటీలో ముందుగా కాపుకు రావడమే కాకుండా సైజులు కూడా మంచిగా ఉంటుందండి. నేను చూశాను కదా, దీనికి ముందు 2 తోటలు 2 ఫామ్ విజిట్ చేసి చూశాను. ఆ చూసిన తర్వాతే నేను ఈ వెరైటీని ఎంచుకోవడం జరిగింది. గ్రోత్తో పాటు సైజులు కూడా బాగొస్తాయి ఈ సియాం రెడ్ వెరైటీలో మిగతా వెరైటీలతో పోల్చుకుంటే. అంతే. ఇప్పుడు ఇవన్నీ ఆల్మోస్ట్ ఈరోజు కానీ రేపు కానీ బ్లూమ్ అవుతాయి. <laughs> మనకు కాస్త వాతావరణం సహకరిస్తే, 2 రోజుల నుంచి లైట్గా వర్షాలు పడుతున్నాయి ఇక్కడ. ఆ వర్షం, ఆ బ్లూమ్ అయ్యే రోజు మాత్రం వర్షం గాన పడకపోయిందంటే దేవుడు కాస్త సహకరిస్తే మంచిది. మనం ఎంత కష్టపడినా సరే వాతావరణం సహకరించకపోతే మనం ఏం చేయలేం. ఆ బ్లూమ్ అయ్యే రోజున వర్షం పడితే చాలా చాలా ఇబ్బంది రైతుకి. రైతు ఏ పంటలో అయినా సరే ప్రకృతి మనకు ఖచ్చితంగా సహకరించాలి. ఇన్ని ఒడిదుడుకుల మధ్య వ్యవసాయం చేస్తున్నప్పుడు మొక్కలు ఇచ్చేవాళ్ళు దయచేసి my personal request, ఎవరైతే మొక్కలు ఇస్తున్నారో వాళ్ళు దయచేసి మీ దగ్గర మొక్కలు తీసుకున్న వాళ్ళకి దయచేసి సహకరించండి. నాకు చాలా కాల్స్ వస్తున్నాయి, అన్న మొక్కలు ఇచ్చేసి మాకేం చెప్పట్లేదన్నా అనేసి. నేను వాళ్ళ పేర్లు చెప్పకూడదండి, మెన్షన్ చేయకూడదు, తప్పు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతానికి వదిలేస్తున్నాము. సరే, అది పక్కన పెడితే ఇంకొకటి చెప్పాలనుకున్నాను. మీరు లాస్ట్ వీడియో చూడండి, ఈ వీడియో చూడండి. జస్ట్ ఒక 5 డేస్ నుంచి ఇక్కడ క్లైమేట్ చేంజ్ అయింది, అంటే కొంచెం టెంపరేచర్ తగ్గింది. అలానే ఒక 2 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి లైట్ లైట్గా. ఈ 5 రోజులకి టెంపరేచర్ చేంజ్ అవ్వడం వల్ల మీరు తోట చూసారంటే ఇంతకుముందు ఏదైతే సూర్యుడు పడమర నుంచి ఇట్లా ఈ వైపున సూర్యకిరణాలు పడినప్పుడు ఈ వైపున ఎక్కువగా ఎల్లోగా ఉండేటివి మొక్కలు. ఈ వైపు పడడం వలన కాస్త ఈ సైడు ఫ్లవర్ కూడా తక్కువ, ఎక్కువ డ్రాప్ అయిపోయాయి. ఇది 2-3 సంవత్సరాలు తోట వేసిన వాళ్ళకి చాలా అనుభవం ఉంటుంది. మీరు ఇక్కడ గమనించారంటే చూడండి, ఇలాంటి మెసేజ్ ఎవరు చెప్పరండి. ఇదేంటంటే ఇప్పుడు నేనున్నది ఈ వైపు, ఇది వచ్చి తూర్పున, ఇప్పుడు ఉదయం 7 అవుతుంది, ఇది తూర్పు. ఈ వైపు నుంచి వచ్చిన కిరణాలు చాలా తక్కువ ఉంటాయి, అంటే ఎండ ప్రభావం తక్కువ ఉండి ఈ సైడ్ ఎల్లోగా మారడం చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే సూర్యుడు ఒక 1 గంటకి 2 గంటలకు వచ్చినప్పుడు, అంటే ఈ వైపున పడమరకు వచ్చేస్తాడో అప్పుడు ఈ వైపు సూర్యకిరణాలు పడతాయి. ఇట్లా ఈ వైపు పడినప్పుడు ఈ సైడ్ మొత్తం, ఈ వైపు మొత్తం ప్రతి బెడ్లో ఎక్కువగా ఎల్లోగా మారిపోవడం నేను గమనించాను.
దానివల్ల ఈ సైడ్ ఎన్ని బడ్స్ వచ్చాయో ఈ సైడ్ కూడా అన్నీ వచ్చాయి. కానీ ఆల్మోస్ట్ అన్నీ డ్రాప్ అయిపోయాయి చాలా వరకు. ఇప్పుడు ఈ 5 డేస్లో నేను గమనించింది, జస్ట్ 5 డేస్ క్లైమేట్ చేంజ్ అవడం వల్ల మొత్తం తోట అంతా గ్రీన్గా మారిపోయింది. అది కూడా ఈ వెరైటీలో నేను గమనించాను. ఇదేంటంటే నా అనుభవం. ఈ వీడియో ఇలాంటివి ఎవరు చూపించకపోవచ్చు. కేవలం వాళ్ళు ఏంటంటే ఈ మొక్కలు అమ్ముకోవడానికి ఈ నా ఇంత వచ్చాయి అంత వచ్చాయని మాత్రమే చెప్తున్నారు. ఇవి కూడా నేను ఇంతకుముందు ఫేస్ చేసిందే అదండి. అంటే ఇప్పుడు ఇక్కడ గమనించారంటే ఇక్కడ నుంచి మొత్తం ఇంకా ఎల్లోగా మారిపోయాయి ఈ స్టెమ్ములు మొత్తం. ఇప్పుడు మీరు గమనిస్తున్నారంటే లైట్గా గ్రీన్గా చేంజ్ అవుతూ వెళ్తుంది అనమాట మొక్క. అంటే మనకు ఈ మొక్కలో నేను గమనించింది ఈ వెరైటీలో తట్టుకునే గుణం ఉంది, త్వరగా చేంజ్ అయ్యే తత్వం ఈ మొక్కలో కూడా ఉంది. మీరు ఇదేనండి. ఇప్పుడు ఇది వచ్చి ఇది చూస్తున్నది, ఇది పడమర నుంచి వచ్చినప్పుడు పడే సూర్యకిరణాలు ఈ వైపున వచ్చి తూర్పు. ఇంకొకటి చెప్పాలనుకున్నాను, ఎండాకాలం అయిపోయింది కదా, చాలామంది సమ్మర్లో గడ్డి ఎక్కువ పెంచుకుంటారు, మంచిదేనండి. ఎప్పుడైతే మనకు వర్షాలు పడి మనం ఇంకా ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ముందుగా ఫస్ట్ కలుపు తీసేయాలి. నేను కూడా ఈ వర్షం తగ్గిన వెంటనే ముందుగా కలుపు తీసేయాలి. దాని తర్వాతనే ఏదైనా చేయండి. ఎందుకంటే మనం ఏది ఇచ్చినా సరే ముందు ఆ గడ్డి తీసుకునేస్తుంది, దానివల్ల మనకు చాలా నష్టం. ఇచ్చిన ఫర్టిలైజర్ మొత్తం, న్యూట్రియన్స్ మొత్తం ఈ గడ్డి జాతి మొక్కలు తీసుకునేసాయంటే మొక్కకి పోషకాలు అందకపోవచ్చు 100%. కాబట్టి ముందుగా గడ్డు కలుపు తీసేసిన తర్వాతనే ఏదైనా చేయండి. ఇదండి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అంటే ఇది సెకండ్ టైం వచ్చిన ఫ్రూట్. అంటే సెకండ్ సైకిల్లో బడ్స్ వచ్చాయి కదా, ఆ ఫ్రూట్స్ ఇవన్నీ. మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను. ఇది వచ్చి తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలం ఎన్టీఆర్ నగర్ గ్రామం అండి.
వరదయ్యపాళ్యానికి 1 కిలోమీటరు దూరంలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఎనీ టైం వచ్చి ఫామ్ విజిట్ చేయాలి అన్నప్పుడు నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి కాల్ చేశారంటే మీరు నా దగ్గర మొక్కలు తీసుకున్నా తీసుకోకపోయినా ఒక బాధ్యత గల పౌరుడిగా నేనైతే 100% అందరికీ అన్ని ఆల్మోస్ట్ 99% కాల్ లిఫ్ట్ చేసి అందరికీ ఆన్సర్ ఇస్తున్నాను. అది ఓపికగా. కేవలం మొక్కలు తీసుకుంటేనే మన ఫోన్ లిఫ్ట్ చేసి ఆన్సర్ ఇచ్చే వాళ్ళు ఉన్నారండి. ఈ బాధలన్నీ నేను పడి అయిపోయింది. అందుకనే ఎవ్వరు ఫోన్ చేసినా సరే ఓపికగా సమాధానం చెబుతున్నాను. ఎందుకంటే ఆ బాధపడి వచ్చిన వాడికే ఆ బాధ విలువ తెలుస్తుంది. అంతెందుకండి, ఇప్పుడు ఆల్రెడీ 3 ఇయర్స్ 4 ఇయర్స్ అయిన వాళ్ళు కూడా సరే కాల్ చేసి అడుగుతున్నారు, ఎలా ఎంత గ్రోత్ వచ్చింది కేవలం 15 నెలలు 14 నెలల్లోనే అనేసి అడిగారు. మనం మొక్క ఎంపికలోనే ఉంటుంది ఫస్ట్ విజయం. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఫస్ట్ సక్సెస్ ఈ డ్రాగన్ ఫ్రూట్లో మొక్క సెలక్షన్. మొక్క ఎప్పుడైతే మనం మొక్క సెలక్షన్ మంచిది ఎంచుకోగలుగుతామో అక్కడి నుంచి అన్నీ బాగుంటాయి. రాంగ్ సెలెక్ట్ చేసుకున్నామంటే చాలా చాలా ఇబ్బంది ఉంటుంది. జై జవాన్, జై కిసాన్, జై హింద్.